अस्मान् धूर् धूर्वयं वयं धूर्वामस्त्वं देव।
మొత్తం కూర్చో, మొత్తం కూర్చో.
ఓం ఆశాస్తేయం
మేడం అక్కడ వస్తుంది.
ఓం ఆశాస్తేయం యజమానోసౌ
పట్టుకో.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
ప్రజాస్తమాశాస్తే ప్రజాతవనస్యామాశాస్తే.
కాలు పెట్టు.
Welcome to new chamber.
పంతులు, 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 ఏ పంతులు అందరికీ ఇచ్చావు సార్, కొబ్బరికాయలు కొట్టు.
గంగారాత్రి ఊటి కుంకుమకేశ్వరాయ దేవ జయ మంగళమూర్తి
సిరాజ్ భాయ్.
పంతులు వెంట జరిగి వెంట జరిగి.
పరంజ్యోతి మేడం గారు.
సిరాజ్ భాయ్.
లేదు.
చౌదరి ప్రకాష్.
ఒకరొకరు మెల్ల వీళ్ళు మెల్ల కొట్టినాక వీళ్ళు.
గౌరవ వైస్ చైర్మన్ గారు.
అరే విఠల్, కొబ్బరికాయలు తీసి. ఒక్కొక్కటి వచ్చిన తీసిరా, వాళ్ళు తీసుకొని లెక్కల్లా. సిరాజ్ భాయ్ దా. సదాశివపేట పట్టణంలో 40 లక్షలతో ఈ మున్సిపల్ మీటింగ్ హాల్ సుందరీకరణ, మరి 40 లక్షలతో మరి ఈ సుందరీకరణ చేయడం జరిగింది. గత ఆగస్టులో మున్సిపల్ తరఫున మా మున్సిపల్ కమిషనర్ గారు, మన కలెక్టర్ గారి పర్మిషన్తో మేము స్టడీ టూర్ పోవడం జరిగింది. ఆ స్టడీ టూర్ చండీగఢ్ మరి పోవడం జరిగింది. అక్కడ మున్సిపల్ మేము పోవడం జరిగింది. అక్కడ మున్సిపల్ హాల్ ఎట్లుంటుంది, ఆ టౌన్ డెవలప్మెంట్ ఎట్లున్నది అనేది మేము స్టడీ టూర్ పోయిన తర్వాత ఈ మీటింగ్ హాల్ కూడా చూడడం జరిగింది. అక్కడ మీటింగ్ హాల్ చాలా బాగున్నది. మరి మేము పోయిన తర్వాత మేము కూడా ఇక్కడ చేసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో మరి మన తెలంగాణలో మరి ఎక్కడ లేని విధంగా మేము ఈ స్టడీ టూర్ పోయిన తర్వాత మేము ఈ 40 లక్షలతోని మేము ఈ సుందరీకరణ మీటింగ్ హాల్ చేయడం జరిగింది. మరి దీంతో పాటు ఆ చండీగఢ్ పోయి వచ్చిన తర్వాత మేము టీయూఎఫ్ఐడిసి కింద మరి ప్రభుత్వం ఎమ్మెల్యే గారి సహకారంతో మరి కలెక్టర్ గారికి మీరు టీయూఎఫ్ఐడిసి కింద 19,75,000, మరి 17 లక్షల ముప్పై వే-, పదిహేడు, పంతొమ్మిది లక్ష, 19 కోట్ల 75 లక్షలు, మరి 17 కోట్ల 30 లక్షలతోని మరి అది కూడా మన ప్రొసీడింగ్ ఆర్డర్ కూడా తీసుకురావడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మున్సిపల్ చైర్పర్సన్ అపర్ణ పాటిల్ గారికి, మరి మున్సిపల్ కమిషనర్ గారికి, పేరు పేరున మున్సిపల్ కౌన్సిలర్ అందరికీ, మరి కోఆప్షన్ మెంబర్లకు.